హలో అండి, హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదిగోండి చార్మినార్ దగ్గర మేము షాపింగ్ చేసాం కదా. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇవి కీ చైన్లు అండి. ఇవి వెరైటీగా అనిపించినాయండి. ఇవి చెక్కతో చేశారు ఈ కీ చైన్లు కానీ, లేకపోతే నేమ్స్ కానీ, స్మైలీ బొమ్మలు కానీ, ఇవి చార్మినార్ గుర్తులు కానీ, ఇవన్నీ కీ చైన్లు చాలా వెరైటీగా అనిపించినాయి అనమాట. ఇక చిన్న చిన్న టెడ్డీ బేర్ లాంటి పర్సులు ఇవి. ఇక్కడ వచ్చేసి షర్ట్లు అండి. ఈ షర్ట్లు వచ్చేసి వంద నుంచి నూట యాభై వరకు ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి అన్ని గాజులు అనమాట. గాజులు మీకు ఆల్రెడీ కొన్ని చూపించాను, అయినా కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. అసలు ఎన్ని వీడియోలు తీసినా సరిపోవన్నమాట, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఈ సెట్లు వచ్చేసి రెండు వందలు మూడు వందలు అంటే స్టోన్స్ ఇవి అనమాట. ఇవన్నీ స్టోన్స్ గాజులు వచ్చేసి ఇంత రేటు చెప్తున్నారు వాళ్ళు, అంటే తగ్గిస్తారు కూడా కావాలంటే. పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అయితే చాలా బాగుంటుందండి, ఇక్కడ షాపింగ్ చేయొచ్చు. ఇవి కూడా గాజులేనండి. ఇవి మామూలుగా మట్టి గాజులు, స్టోన్స్ ఇవి అన్నీ ఉన్నాయి, చూసారు కదా. మట్టి గాజులు అన్ని కలర్స్ ఉన్నాయండి, మల్టీ కలర్స్ కూడా ఉన్నాయి. అసలు దగ్గర నుంచి తీసామన్నమాట. చూడండి, అసలు చూస్తే అసలు ఎంత బాగా అనిపిస్తాయో, మనకి బయట షాపుల్లో కూడా దొరకవు. ఇవి వచ్చేసి పూసల గాజులు. ఇవి కొన్నేమో మట్టి గాజులు ఉన్నాయి, కొన్నేమో స్టోన్స్ ఉన్నాయండి. ఇందులో అన్ని కలిపి ఉన్నాయి. ఇటువైపు వచ్చేసి ఇవన్నీ మట్టి గాజులు. ఇవి కూడా బాక్సుల్లో గాజులు అండి, చాలా చాలా బాగున్నాయి అసలు. ఇవన్నీ షర్ట్స్ అనమాట, చూడీదార్లు, ఇవి నైట్ డ్రెస్సులు ఇక్కడ కనిపించేవి, అమ్మాయిల నైట్ డ్రెస్సులు ఇవి. ఇటువైపు వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి ఇవి. ఇక్కడ కూడా గాజులే. ఇవైతే ఇది ఈ సెట్ వచ్చేసి అసలు చేతి నిండా ఉంటాయన్నమాట ఇవి. ఈ ఈ ఒక్క సెట్ వచ్చేసి రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు ఉంటాయంట. అంటే కొన్ని డిజైన్ బట్టి కలర్స్ బట్టి ఉంటాయంటండి. అక్కడ రేట్ అడిగితే వాళ్ళు చెప్పారు. శ్రీమంతాలకు కానీ ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి దేనికి అయినా కూడా ఇవి చాలా బాగుంటాయి, చేతి నిండా ఉంటాయి. అందులోనూ పట్టు శారీస్కి అయితే ఇవి సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అనమాట.
ఇవి నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకున్నాను మా పిల్లలిద్దరికీ. ఈసారి అయితే నేను తీసుకోలేదు. అసలు కలర్స్ కూడా చూడండి, మనం ఒక కలర్ కొంటే నాలుగైదు శారీస్కి మ్యాచ్ అవుతాయి అన్నమాట. ఆ గోల్డ్ కలర్ కానీ లేకపోతే ఆ డిజైన్ కానీ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇవి కింద కొన్ని మట్టి గాజులు ఉన్నాయి. ఇవి వచ్చేసి స్టోన్స్ గాజులు అనమాట. ఇవి వచ్చేసి బాక్సుల్లో స్టోన్స్, మట్టి గాజులు అన్నీ కలిసి ఉన్నాయండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ అని చెప్తారు వాళ్ళు. అసలు ఎటు చూసినా కూడా ఇవే కనిపిస్తాయండి, గాజులు లేకపోతే చెవులు, నెక్లెస్లు ఇవే. అసలు అసలు ఏది చూసినా కూడా అసలు మనం ఎన్ని లక్షలు తీసుకెళ్ళినా కూడా తిరిగి రూపాయి తీసుకురామన్నమాట, అంత బాగుంటాయి అన్నమాట. ఇదిగో ఇక్కడ వచ్చేసి చెవులు అండి, బుట్టలు ఇవి అద్దంతో కూడా చేశారండి, చెమ్కీ వర్క్ వచ్చి చాలా బాగున్నాయి. అసలు దేనికదే ప్రత్యేకం అనమాట. ఇక్కడ చూసారు కదా, పెద్ద పెద్ద ఇష్టపడే వాళ్ళకి పెద్దవి ఉన్నాయి, చిన్న చిన్న ఇష్టపడే వాళ్ళకి చిన్నవి ఉన్నాయి. నాకు కానీ మా పిల్లలకి కానీ ఇందులో చాలా నచ్చేసాయండి. కాకపోతే ఇవి ఆల్రెడీ అంతకుముందు కొన్నాం కాబట్టి ఇప్పుడు ఏం కొనలేదు. చూడండి పెద్ద పెద్ద బుట్టలు అనమాట. బుట్టలు కూడా అసలు కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ ఏ వస్తువు ప్రత్యేకత ఆ వస్తువుదేనండి. ఏది తీసుకున్నా కూడా అసలు మనకి చూస్తే ఇలా ఇష్టపడిపోతాము, అంత బాగుంటాయి అన్నమాట వస్తువులు. మళ్ళీ రేట్లు కూడా చాలా తక్కువ. చూసారా ఇక్కడ మట్టి గాజులు అసలు ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి. ఇక్కడ వచ్చేసి పూసల లాంగ్ హారాలు ఇవి. ఇయర్ రింగ్స్ కూడా దీంతో పాటు వస్తాయి. దేనికదే డిఫరెంట్ డిజైన్స్ ఇవన్నీ. ఇవి హాఫ్ శారీస్కి లేకపోతే పట్టు శారీస్కి ఇవి చాలా మ్యాచ్ అవుతాయి. చూడండి ఇక్కడ వచ్చేసి డబుల్ అనమాట, నెక్లెస్ ఒకటి, లాంగ్ హారం ఒకటి. ఇది వచ్చేసి దీనికి పాపిడి బిళ్ళ కూడా వచ్చింది. ఇది ఇక్కడ లోపలికి వెళ్తే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి పూసల దండలు. అసలు మట్టి గాజులు అయితే అసలు లేని కలర్ అంటూ ఉండదండి. నేను నిజంగా ఏ షాప్కి వెళ్ళినా కూడా ఇన్ని కలర్స్ చూడలేదండి అసలు నేను. అసలు ఎంత బాగున్నాయంటే మళ్ళీ ఇవి కూడా స్మూత్గా ఉన్నాయి, పైన వర్క్ వచ్చినా కూడా. ఇక్కడ వచ్చేసి పూల జడలు.
ఇవన్నీ కూడా పూల జడలండి. అసలు ఎంత స్మూత్గా ఉంది అంటే అంత స్మూత్గా ఉన్నాయి ఇవి. మనకు కొన్ని కొన్ని గాజులు శారీస్కి పట్టేస్తే ఇక్కడ వచ్చేసి వాచెస్ అండి. చీరలు దారాలు పట్టేస్తూ ఉంటాయి, కానీ ఇవి అలా లేవు, స్మూత్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి బట్టలు, చెప్పులు. అసలు మనకి దొరకని వస్తువు అంటూ ఉండదండి బాబోయ్. నేనైతే నిజంగా చార్మినార్ దగ్గర తప్ప ఎక్కడా కూడా చూడలేదు ఇన్ని వెరైటీస్ అసలు బాబోయ్. మనకి ఓపిక ఉండి తిరగాలి కానీ అసలు ఎక్కడ ఈ వస్తువు లేదని చెప్పడానికి ఉండదు. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు ఇద్దరు అండి, మేకప్కి సంబంధించిన వస్తువులు చూస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు ఒక ఆమెకు ఒకటి నచ్చితే ఇంకొక ఆమెకి ఇంకొకటి నచ్చుతుంది అనమాట. మొత్తానికి ఇక్కడైతే ఒక నెయిల్ పాలిష్ ఒకటి తీసుకున్నాం అంతే, ఇంకేం తీసుకోలేదు. అన్నీ మేకప్కి సంబంధించిన వస్తువులే ఉన్నాయండి. నెయిల్ పాలిష్ కానీ, ఐ లైనర్స్ అని, ఇంకా ఇక్కడ మనం ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయి. ఇంకా ఒక్కొక్క దానికి చెప్పుకుంటూ పోతే ఇంకా వీడియో లాంగ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి కొన్ని పావురాలండి. అంటే బస్సులో నుంచి తీసాం ఈ వీడియో, సరిగ్గా కనిపించట్లేదు కానీ అదేంటంటే దిగటానికి కూడా కుదరదు, బస్సులో ఉన్నామన్నమాట. అసలు పావురాలు కూడా చాలా బాగుంటాయి, అంటే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇవి కూడా గాజులే అండి, అన్ని కలర్స్ ఉన్నాయి. ఇవి ఇక్కడ ఈ గాజులు స్పెషల్ ఏంటంటే ఇవి మిర్రర్ వర్క్ చేశారు. గాజు ఈ గాజుల మీద మిర్రర్ వర్క్ వచ్చిందనమాట. కొన్నిటికి ఇలాగా చెమ్కీ వర్క్, కొన్నిటికి పూసల వర్క్ అనమాట. ఇవ ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా అండి. ఇక్కడ వచ్చేసి ఏదైనా వంద రూపాయలు అంటే ఈ సెట్లలో. ఇగో ఇక్కడ పైన కనిపిస్తున్నాయి మాత్రం రెండు వందలు అంటే సెట్టు. కొన్ని కొన్ని చోట్ల రెండు వందల యాభై ఉంది. అసలు ఈ కలర్ చూసారా, అసలు ఎన్ని కలర్స్ అండి అసలు నిజంగా. అసలు వెళ్తే కనుక అసలు వదిలిపెట్టమన్నమాట, ప్రతి వస్తువు కొనాలనిపించేటట్లే ఉంటుందండి. ఆల్రెడీ వెళ్ళొచ్చిన వాళ్ళకైతే అసలు తెలుస్తుంది. ఇక్కడ నేను చాలాసార్లు వెళ్ళాను, ఎప్పటికప్పుడు నాకు ఆశ్చర్యంగానే అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటాయి ఇక్కడ వస్తువులు.
ఇక్కడ పైనుంచి ఇక్కడ నుంచి పైకి వెళ్తారండి. ఇదిగో ఇది ఎంట్రీ. ఇక్కడ నుంచి ఇలా సైడ్కి వెళ్తే అక్కడ నుంచి పైకి మరి లిఫ్ట్ ఉందో లేకపోతే స్టెప్స్ ఉన్నాయో నాకు తెలీదు, నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఎప్పటికప్పుడు పైన ఎక్కాలనుకుంటాం కానీ ఏదో ఒక రీజన్తో వెళ్ళలేదు ఇప్పటి వరకు. ఇక్కడ వచ్చేసి క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్, ఫ్లెక్కర్లు అన్నీ ఉన్నాయన్నమాట. స్టోన్స్వి, మామూలుగా ఎలాస్టిక్వి అన్నీ వెరైటీస్ ఉన్నాయి. మనకి బట్టలు కావాలంటే పక్కన మదీనా ఉంటుందండి. మదీనా అదొక బస్ స్టాప్ ఉంటుంది అక్కడ. అసలు ఆ మదీనాలోకి వెళ్తే బయటికి రావటం కష్టం. అసలు అక్కడ బట్టలు లేని బట్టలు అంటూ ఉండవు అనమాట, అన్నీ దొరుకుతాయి బట్టలు కూడా. ఇక్కడ వచ్చేసి పూల జడలు, రబ్బర్ బ్యాండ్లు, ఇవన్నీ ఫ్లెక్కర్లు ఇవి. ఇక్కడ వచ్చేసి వాచీలు అండి. వాచీలు కూడా లేడీస్కి జెంట్స్కి వేరే వేరేగా ఉన్నాయి. అసలు ఇన్ని డిజైన్లు షాపులో కూడా నేను చూడలేదు, చాలా ఎక్కువ ఉన్నాయి. ఇది ఒక్క చోటే కాదండి, నాలుగైదు చోట్లు ఉన్నాయి ఇలాగే. ఇక్కడైతే ఎక్కువ ముస్లిమ్సే ఉంటారండి. వాళ్ళు చాలా బాగా మాట్లాడతారు, మనకి తక్కువ రేటుకే ఇస్తారు కూడా. ఎందుకంటే వాళ్ళు చ రెండు వందలు ఉంటే రెండు వందల యాభై చెప్తారు, నూట యాభై అడిగినా ఇస్తారు అట్లా అనమాట. అక్కడ చాలా తక్కువకి ఇస్తారు, క్వాలిటీస్ కూడా బాగుంటాయండి. తప్పకుండా మీరు షాపింగ్ చేయండి. ఇక్కడ వచ్చేసి రబ్బర్ బ్యాండ్స్ అనమాట. ఇవి ఒక్క చోటే కాదండి, ప్రతి వీడియోలో వస్తున్నాయి అనుకోవద్దు, ఇవి చాలా చోట్ల ఉన్నాయన్నమాట. అక్కడ చార్మినార్ చుట్టూ ఇవే అన్ని చోట్ల ఉంటాయి. మళ్ళీ మళ్ళీ ఇదే వీడియో పెడుతున్నాను అనుకోకండి, ఎందుకంటే చాలా చోట్ల తీసాము ఈ వీడియోస్, అందు గురించే పెడుతున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి అన్నీ నెక్లెస్లు, లాంగ్ హారాలు, వాటితో పాటు కొన్నిటికి ఇయర్ రింగ్స్ వచ్చాయి, కొన్నిటికి పాపిడి బిళ్ళ కూడా వచ్చింది. హెవీ వెయిట్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి. ఇక్కడ అన్నీ కూడా ఉన్నాయి, స్టోన్స్తో లేకపోతే ఇదిగోండి ఇలా వెరైటీ వెరైటీ అనమాట. చైన్స్ ఉన్నాయి, పూసలతో ఉన్నాయి. కానీ ఈ పూసల దండలకి లాకెట్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మా పాప రబ్బర్ బ్యాండ్ల దగ్గర చూస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్ చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి.
చెప్పులండి ఇక్కడ. ఇదిగోండి ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి చూపిస్తున్నాము. చూడండి రకరకాలుగా ఉన్నాయి. ఇవి లైట్ వెయిట్ చిన్న చిన్నవి అనమాట. కాలేజీ పిల్లలకైతే ఇవి బాగుంటాయి. రోజుకొకటి డ్రెస్కి మ్యాచింగ్స్ కూడా అవుతాయి అన్నమాట. మా చిన్న పాపని తీసుకోమంటే తను చూస్తుంది కానీ ఏమీ తీసుకోవట్లేదండి. తనకు ఇన్ని వెరైటీస్లో ఏది తీసుకోవాలో తను కన్ఫ్యూజ్ అవుతుంది, తీసుకోలేదు లాస్ట్కి. ఇక్కడ వచ్చేసి బ్యాగ్స్ అండి. ఇక్కడ వచ్చేసి నాణ్యాలండి. ఇవి మా పూర్వకాలం నాణ్యాలంట. ఇవి అసలు నాకు అర్థం కూడా కాలేదు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టి ఉంచారు. అసలు ఇవి వీటిలో కొన్ని మాత్రం నేను చూశాను కానీ అసలు కొన్ని అయితే నాకు తెలియని కూడా తెలీదు. పెద్దవి చిన్నవి అన్నీ ఇట్లా గుట్లు గుట్లు పెట్టి ఉంచారు. దీని డీటెయిల్స్ అయితే నేను అడగలేదు కానీ ఇలా చూడటానికి అయితే మాత్రం చాలా బాగున్నాయి. అయితే చార్మినార్లో ఒకప్పుడు వజ్ర వైడూర్యాలు అవన్నీ కూడా రాసులుగా పోసి అమ్మేవాళ్ళంటండి పూర్వకాలంలో. కానీ ఇప్పుడు నాణ్యాలు పెట్టారు అక్కడ. ఒకప్పుడైతే అలా ఉండేదంట. రత్న మాణిక్యాలు, వజ్ర వైడూర్యాలు అవన్నీ రాసులుగా పోసి అమ్మేవాళ్ళంట అప్పట్లో. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.